నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. మీ నుంచి కూడా చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ధర్మ సందేహాల రూపంలో చాలా విషయాల్ని మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. కొన్ని ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, మామూలుగా ధర్మ సందేహాల్లో మరొకటి ఏమిటంటే పిల్లలకి సంబంధించి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్న, బాగా వృద్ధిలోకి రావాలన్నా, పిల్లలకి అసలు అంటే వీళ్ళు వృద్ధిలోకి వస్తారు అన్న సూచనలు కానివ్వండి, లేదా వాళ్ళు వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రులు పాటించాల్సిన విషయాలు కానివ్వండి, ఏమైనా చెప్పగలరా?
సహజంగా ఏమిటంటే సంతాన సంపత్ప్రదం అన్నారు. అంటే తల్లిదండ్రులకు ఎప్పుడూ కూడా ఐశ్వర్యం అంటే ఏమిటంటే పిల్లలే. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా నీకెంత ఆస్తులు ఉందని అడగకుండా ఎంతమంది పిల్లలు అడిగేవాళ్ళు ఉంటారు.
చాలా మంది.
పాత రోజుల్లో మొత్తం అంతే. పెళ్ళయిందా పిల్లలు ఎంతమంది అంటే సంతానం సంపత్ప్రదం అన్నారు. అంటే ఇక్కడ ఏదైతే మనకి పంచాంగ శ్రవణం చేసేటప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఉగాది రోజున శ్రీకళ్యాణ గుణాహ రిపోర్హం దుస్వప్న దోషాపం గంగాస్థాన విశేష పుణ్యప్రదం గోదానం తుల్యం నునానాం అంటే ఇక్కడ అలా చెబుతూనే సంతాన సంపత్ప్రదం శుభకరం అని చెప్తారు. అంటే సంతానం కలిగితే కంప్లీట్ ఉమెను కంప్లీట్ మ్యాన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. 100 మార్కులు స్త్రీ పురుషులకు పట్టడానికి కారణం ఏంటంటే సంతానం.
సంతానమే.
భగవంతుడి యొక్క సృష్టి క్రమంలో కూడా సహజంగా ఏంటంటే ఈ ప్రకృతి ఇవన్నీ కూడా సృష్టించేటప్పుడు బ్రహ్మ మానవుణ్ణి సృష్టించాలని ఆలోచన చేశాడు. చేసిన తర్వాత ఏంటంటే కాళ్ళు పైకి, తల కిందకి, చేతులు వెనక్కి వచ్చినాయట. అంటే కొండలు కోనలు ప్రకృతి అంతా కూడా సృష్టించాట. కానీ ఇవన్నీ కూడా నడిపించడానికి ఒక జీవజాలం ఉండాలి కదా అని ఆలోచన చేశాట బ్రహ్మ. చేసిన తర్వాత బ్రహ్మ ఎప్పుడైతే మానవుణ్ణి తయారు చేస్తుండగా తయారీలో ఆయనకు అసంతృప్తి కలిగిందట. ఏంది, కాళ్ళు పైకి వచ్చినాయి, తల కిందకు వచ్చింది, చేతులు వెనక్కి వెళ్ళిపోయినాయి. అంటే సంతృప్తికరమైన ఆకారం అనేది ఈయనకు లభించలేదు. లభించకపోతుంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వచ్చాడు. బ్రహ్మ, నువ్వు చాలా అసంతృప్తితో ఉన్నావు, గణపతి యొక్క ఆరాధన చేయమంటాడట. అప్పుడు అంటే కాలానికి విఘ్నం లేకుండా ఉండటానికి ఈయన ఏదైతే కోరిక అనేది సంతృప్తికరంగా ఉండటానికి, అంటే ఏదైతే మనం అనుకున్న పనులు జరగలేదంటే అది కాలానికి విఘ్నం జరిగినట్టు, అంటే జాప్యం జరిగినట్టు, కాలయాపన జరిగినట్టు. అలానే బ్రహ్మకు కూడా కాలయాపన జరిగిందట. అప్పుడు గణపతి యొక్క ప్రార్థన చేశారు. అదే సంకష్టహర చతుర్థి వ్రతం అని అర్థం. అంటే ఎప్పుడైతే ఆ శ్రావణ మాసంలో ఏదైతే చవితి రోజున అంటే తదియతో కూడిన చవితి రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని బ్రహ్మగారు చేశారట. అప్పుడు చేసిన తర్వాత కాలానికి విఘ్నం లేకుండా ఆయనకు మనసులో మంచి ఆలోచనలు వచ్చి తలపైకి కాళ్ళు కిందకి చేతులు కరెక్ట్గా వచ్చే పద్ధతిలో ఆయన మానవుణ్ణి నిర్మించాడని చెప్పుకోవచ్చు, అంటే సృష్టించాడని అర్థం. అయితే ఏదైతే మనం అని అనుకుంటామో పిల్లలు అనేది చాలా ప్రాముఖ్యమైంది. అంటే సంతానం బాగుంటేనే తల్లిదండ్రులు బాగుంటారు. అందువల్లే శరీరం నుంచి ఆనందదాత హృదయం నుంచి కదులుతేనే సంతానం కలుగుతుంది. కొడుకు పుడతాడు, కూతురు పుడతాడు అంటారు. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒకే చూరు మీద ఒకే చూరు కింద ఉండాలంటారు. చూరు అంటే ఏంటంటే ఇప్పుడు స్లాబ్లు కాదు, అప్పుడు గుడిసెలు, దెంతెలు, పాత ఇళ్ళు ఉండేవి.
అవును.
ఒకే చూరు కింద ఉంటే తండ్రి యొక్క ఆయు ప్రమాణం పెరుగుతుంది. తండ్రి యొక్క ఆయు ప్రమాణం పెరిగితే భార్య ముత్తైదుగా ఉంటుంది, కుటుంబాన్ని నడిపించే వాళ్ళు బాగుంటారు, ఆరోగ్యపరంగా బాగుంటారని కొడుకు కొడక అని కూడా అంటారు. అంటే అంత సామెత ఉంది అక్కడ.
<laughs> ఓకే.
అలానే కూతురు తక్కువ కాదు, కూతురు లక్ష్మీ స్వరూపం అమ్మవారు. అంటే ఆ లక్ష్మీ స్వరూపాన్ని చూసుకొని కూడా తండ్రి అంటే సహజంగా ఎలా ఉంటుందంటే తండ్రికి కూతురు అంటే ప్రేమ. అలానే ఇప్పుడు కొడుకు అంటే ఏంటంటే తల్లికి ప్రేమ ఈ లోకంలో. అదే ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, పెద్ద కొడుకు తండ్రికి, చిన్న కొడుకు తల్లికి. అలాగా ఇక్కడ అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా కూడా వాళ్ళని చూసే తండ్రి యొక్క లైఫ్ స్పాన్ పెరిగేది. అంటే లాంగివిటీ అనేది బాగా పెరగటానికి కారణం అదే. తండ్రి బాగున్నాడు అనుకో, ఇప్పుడు అమ్మాయిని చూసి మురిసిపోతాడు, లక్ష్మీ స్వరూపం, లక్ష్మీదేవి పుట్టిందని. అలానే అబ్బాయిని చూస్తాడు. అంటే వీళ్ళిద్దరూ కూడా సంతానం కలిగితే ఏమిటంటే తండ్రి అనుకూలంగా ఉంటుంది. అంటే ఆయనకు అనుకూలమని కాదు, ఆయన యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అంటే ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉంటారని అర్థం.
ఓకే.
అందువల్ల ఆ సంతానం అనేది చాలా ముఖ్యమైనది. అయితే వాళ్ళ యొక్క డెవలప్మెంట్లో కూడా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. డెవలప్మెంట్లో అంటే ఏమిటి ఇంపార్టెంట్? వాళ్ళ యొక్క చదువులు, సంధ్యలు, అలానే ఆరోగ్యపరంగా ఉండే లక్షణాలకు కూడా ప్రయారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. అంటే వాళ్ళు బాగుంటేనే వీళ్ళు బాగుంటారన్నది, పిల్లలు బాగుంటేనే తల్లిదండ్రులు బాగుండే అవకాశం ఉంటుంది. అయితే జాతక పరంగా ఏదైతే దోషం ఉంటుందో ఆ దోషాన్ని చిన్నప్పుడు చూడాలి.
ఓకే.
ఎలా చూడాలి? శిశువు పుట్టంగానే అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితే ఫస్ట్ దోషం ఏంటంటే నక్షత్ర దోషం ఉంటుంది. అంటే జ్యేష్ఠ నక్షత్రం కానీ మూలా నక్షత్రం కానీ భరణీ నక్షత్రంలో దోషం ఉంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగి వాళ్ళు చదువుకునే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ దగ్గర వాళ్ళు రాయలేకపోతారు.
ఓకే.
కొంతమందికి బుధుడు బాగలేకపోవటంలో బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగకపోవటం, చంద్రుడు బాగలేకపోతే సైకలాజికల్ డిజార్డర్ ఉండటం, ఇలా ఉంటుంది. నక్షత్రంలో కూడా అనుకూలంగా లేకపోతే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే.
రెండోది ఏంటంటే జన్మ జాతకం. పుట్టినప్పుడు జాతకంలో ఆరోగ్యము, విద్య ఎలా ఉంది, గురువు ఎలా ఉన్నాడు, షష్టమ స్థానం ఎలా ఉంది, ఇవన్నీ చూడాలి. మూడో పాయింట్ వచ్చేటప్పటికల్లా బాలారిష్ట గండదోషాలు అంటారు.
అంటే 8 ఏళ్ల లోపల వాళ్ళకి దోషం కలుగుతుంది ఆరోగ్యపరంగా.
హ్మ్. హ్మ్.
ఆ దోషం లేకుండా ఎప్పుడెప్పుడు జ్వరాలు రావటం, ఉలికి పట్టడం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఆరోగ్యం వాళ్ళకి బాగుండాలి.
హ్మ్.
ఆరోగ్యం బాగుంటేనేగా మిగతావన్నీ కూడా చదువు కానీ ఉద్యోగం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
తర్వాత శిశువు పేగు మెడలో వేసుకుని పుడతారు.
హ్మ్. అవును.
నాళవేష్ట జనన శాంతి అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే రాహు ద్వారా ఏర్పడుతుంటుంది.
హ్మ్.
అప్పుడు దాన్ని కూడా శాంతి చేసుకోవటం అనేది మంచిది. అది రాహు యొక్క దోషాన్ని, సర్పదోషాన్ని పోగొట్టుకోవటం అనేది మంచిది. చిన్నప్పుడు పుట్టంగానే నాళవేష్ట జనన శాంతి అప్పుడు తిప్పతీగ మెడలో వేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అంటే ఆ దోషం పోవటానికి. తర్వాత మళ్ళీ శాంతి మార్గాన్ని అనుసరించి ముందుకు వెళ్తూ ఉంటారు.
ఓకే.
పిల్లలు బాగుంటేనే కుటుంబం అనేది బాగుంటుంది. పిల్లలు బాగలేకపోతే కుటుంబం బాగుండదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇందులో ఇంటిలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే పెద్దమ్మాయి కానీ పెద్ద కొడుకు కానీ చెడిపోకూడదు ఇంట్లో.
హ్మ్.
ఎక్కగా majority of the people, majority of the family మనం తీసుకుంటే పెద్ద కొడుకు పొరపాటున చెడిపోతే ఆ కుటుంబం అంతా బస్టు పట్టిపోతుంది.
హ్మ్.
మిగతా వాళ్ళని తల్లిదండ్రులు పాపం పాతకాలం అయ్యి మనుషులకు తెలియకపోయినా ఈ మోడర్న్ సొసైటీలో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే పెద్ద కొడుకు బాగుపడాలి, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
చాలా చోట్ల మెజారిటీలో ఎక్కువ పర్సెంట్ జరిగిన విషయాలు నేను చెబుతున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా పెద్ద కొడుకు జాగ్రత్తగా జీవితాన్ని నడిపిస్తుంటే చిన్నవాళ్ళు బాగుపడుతుంటారు.
ఓకే.
పెద్ద కూతురు బాగుందనుకోండి, మిగతా తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ కూడా బాగుపడే అవకాశం ఉంటాయి.
హ్మ్.
అంటే భుజస్కంధం మీద వేసుకొని ఆ ఇంటిని నడిపించడానికి పెద్దవాడి యొక్క బాధ్యత, అంటే పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురు కానీ బాధ్యత వహించి ముందుకెళ్తే వాళ్ళ లైఫ్ అంతా కూడా సెటిల్ అవుతుంది.
పిల్లలకి సంబంధించి తెలుసుకున్నారు కదా! చాలా చక్కగా వివరించారు గురువుగారు. అసలు జన్మ దోషాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళు ఎలాంటి జాతకంలో పుట్టారు? ఈ విషయాలన్నీ తెలుసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు వృద్ధిలోకి వస్తారా? రారా? అనే విషయం తెలుస్తుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది గురువుగారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.